Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine sixty eight episode తెలుగులో తెలుసుకుందాము. దాబోల్కర్ గారు ద్వారకామాయి వద్ద నుండి నాలుగు అడుగులు వేసేసరికి ఒక్కసారిగా అతనికి సాయిని మొదటిసారి కలిసి తనని ఆహ్వానించిన సందర్భం, అలాగే ద్వారకామాయిలో సుందరకాండ జరిగిన సందర్భం, రామనామ స్మరణ, అలాగే తనకి ఉన్న ఆ తేలు భయాన్ని పోగొట్టిన సందర్భం, ఇలా ప్రతి ఒక్కటి అలా కళ్ళ ముందు మెదులుతాయి. వెంటనే సాయి, నేను కానీ మరొకరు కానీ మీ యొక్క కథా సారాంశాన్ని రాయవలసిన అవసరం లేదు. దాని యొక్క కీర్తి ప్రఖ్యాతలు ఖ్యాతి అందరికీ చేరాలి అంటే ఖచ్చితంగా ఆ కథా సారాంశం అనేది అందరికీ తెలియాలి అంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా దాన్ని లిఖించినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అది కేవలం మీరు ఎప్పుడైతే అవకాశం ఇస్తారో అప్పుడు మాత్రమే చేయగలుగుతారు. నిజానికి ఇప్పుడు నాకు చిన్నతనం నుండి ఏదైతే భయం ఉందో నా మనసులో, నన్ను ఏదైతే ఇప్పటిదాకా వెంటాడి బాధ పెట్టిందో ఆ యొక్క భయాన్ని మీరు తొలగించేశారు. ఇప్పుడు తేలు అనే భయం నాకు లేదు. ఇప్పుడు నేను మాత్రమే కాదు, తర్వాత తరం వాళ్ళకు కూడా ఇటువంటి భయాలు ఉండకూడదు. అలాగే తర్వాత తరం వాళ్ళకు కూడా మీ యొక్క గొప్పతనం, ఖ్యాతి, మీరు చేసే మంచి, ఇలా ప్రతి ఒక్కటి అందరికీ తెలియాలి. అట్లా జరగాలి అంటే మీరు అవకాశం ఇవ్వాలి. దయచేసి మీరే అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క పనులనేవి ముందుకు వెళ్ళగలుగుతాయి. చెప్పండి సాయి, ఇప్పుడు ఏం చేయాలి? మీరు నా జీవితాన్ని మార్చిన విధంగానే నేను ఇతరులకి మీ యొక్క గొప్పతనాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. మీరు నాకు ఈ యొక్క కథని రాసే అవకాశం ఇవ్వాలనుకుంటున్నారా లేదా ఇప్పుడైనా అని అడుగుతారు. వెంటనే సాయి అంతకు ముందుగా జిప్రీతో తయారు చేయించిన ఆ పుస్తకాన్ని అలా తీసి, ఇదిగో ఇది నీకు ఇప్పుడు ఉపయోగపడుతుంది అని చెప్పి అలా అతని ముందు ఉంచి, నీవు ఏదైతే రాయాలని అభిప్రాయపడుతున్నావో దాన్ని నీవు ఈ పుస్తకంలో పొందుపరిచే ప్రయత్నం చెయ్యి అని అంటారు. వెంటనే దాబోల్కర్ గారు ఆశ్చర్యపోతూ ఈ పుస్తకం అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో జిప్రి పైకి లేచి, విషయం ఏమిటి అంటే గత కొద్ది రోజుల క్రితం సాయి నన్ను పిలిచి నా సహాయంతో ఈ పుస్తకాన్ని తయారు చేయించారు. అప్పుడు నేను అడిగాను, సాయి మీరు ఈ పుస్తకంలో ఏం రచించాలనుకుంటున్నారు, అసలు ఏం రాయాలనుకుంటున్నారు, ఏమిటి విషయం అని అడిగాను. సాయి సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది అన్నారు. అంటే దీని అర్థం సాయి మీకోసమే దీన్ని తయారు చేయించారని నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది అనగా వెంటనే సాయి, చూడు ఇప్పుడు నీ ఇష్టానుసారం నీవు ఏమి తెలుసుకొని ఈ పుస్తకంలో పొందుపరచాలనుకుంటున్నావో అది నీ అభిప్రాయం. నీవు ఏదైతే కథ రాయాలనుకుంటున్నావో అది నలుగురికి ఉపయోగపడేదానిలాగా ఉండాలి అని చెప్పి సాయి అలా తెలియపరుస్తారు. వెంటనే సాయి అంటే నేను ముందుగానే ఇలా కథ రాయాల్సి వస్తుందనే విషయాన్ని కూడా మీరు గ్రహించి ఈ పుస్తకాన్ని తయారు చేయించారన్నమాట. అంటే మీరు ఎంత ముందు ముందుగా అన్ని విషయాల్ని తెలుసుకోగలుగుతున్నారు అనే అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాకు తెలిసి వస్తున్నాయి. నేను మీ గురించి విన్నప్పుడు కంటే ఇక్కడ మిమ్మల్ని కలిసిన తర్వాత పొందే అనుభూతి ద్వారానే కొత్త కొత్త విషయాల్ని నేను తెలుసుకోగలుగుతున్నాను. మీరు సాధారణమైన వ్యక్తి కాదు అని నాకు తెలిసి వచ్చింది అని అలా సాయికి నమస్కరిస్తారు. ఇంతలో అక్కడికి దీక్షితులు గారు చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. తర్వాత చూడండి దాబోల్కర్జీ, మీకు ప్రభుత్వం దగ్గర నుంచి ఒక లేఖ వచ్చింది, మీరు ఇది స్వీకరించండి అనగా వెంటనే అతను ఇప్పుడేం లేఖ అని దాన్ని తెరిచి అలా చదవడం మొదలు పెడతారు. ఇంతలో అక్కడ ఉన్న వారంతా ఏమిటా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే సాయి ఏమిటది అని అడుగుతారు. అతను అది ప్రభుత్వం వారు నాకు వీలైనంత త్వరగా ముంబై తిరిగి రమ్మని చెప్పి ఈ లేఖని పంపించారు. అంటే ఇక భవిష్యత్తులో నేను అక్కడే ఉండాలి అని వాళ్ళు తెలియపరుస్తున్నారు. మిమ్మల్ని కలవడం నాకు ఇంకా ఒక సవాలుగా అవుతుంది. నేను వీలు చూసుకొని రావాల్సిన పరిస్థితి నెలకొనబోతుందన్నమాట అని బాధపడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ సంబరపడిపోతూ నాకు ఆంగ్లేజీ ప్రభుత్వంతో చాలా కనెక్షన్స్ ఉన్నాయి, దాబోల్కర్ గారిని తిరిగి ముంబై పిలిచేలాగా చేశాను. ఆయన నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. నేను అతన్ని కేవలం ఒక లేఖ తీసుకొని వెళ్ళి నాకు ఒక గ్రామాన్ని అధికారిగా నియమించే ప్రయత్నం చేపించమని అడిగాను అంతే. దాన్ని నిరాకరించి నన్ను అవమానిస్తూ మాట్లాడే ప్రయత్నం చేస్తాడా? ఇప్పుడు అతనే తిరిగి ముంబై వెళ్ళిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది. హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతలో సంతాపంతా సర్కార్ ఏం చేశారు మీరు అని అడగ్గా కులకర్ణి సర్కార్ నేను ఒక లేఖ రాసి పంపించాను, ఆ లేఖ ద్వారా ఇదంతా జరిగింది అని అలా నవ్వుతూ ఉంటాడు. మరోవైపు దాబోల్కర్ గారు బాధగా ఉండగా సాయి ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతారు. వెంటనే అతను సాయి నేను ఇక్కడే ఉండి మీ యొక్క చరిత్రని ఇక్కడ రాయాలని అభిప్రాయపడ్డాను, కానీ నాకు ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది అనగా వెంటనే సాయి చూడండి మీరు ఎక్కడ రాయాలనుకుంటే అక్కడ రాయవచ్చు. మీరు శ్రద్ధగా పనిని ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను పూర్తి చేయవచ్చు. దీని గురించి మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. మీ మనసులో ఎలా అయితే మీరు అభిప్రాయపడుతూ రాయాలనుకుంటున్నారో దాన్ని పూర్తి చేయాలనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచండి అనగా వెంటనే అతను, సాయి మీరు చెప్పినట్టుగానే నేను ముంబైలోనే రాస్తాను. కాకపోతే నేను మరో రెండు రోజుల్లో ముంబై వెళ్ళబోయే ముందు లోపు నేను మొదటి అధ్యయనాన్ని ఇక్కడే ఉండి పూర్తి చేసి ఆ తర్వాత నేను తిరిగి ముంబై వెళ్ళాలనుకుంటున్నాను. ఈలోగానే నేను ఈ యొక్క చరిత్రని మొదలు పెట్టాలని అభిప్రాయపడుతున్నాను అని అలా తాను సాయికి నమస్కరించి సెలవివ్వండి సాయి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. సరిగ్గా రెండు రోజుల తర్వాత సాయి యొక్క మొదటి అధ్యయనం చరిత్ర పూర్తి చేసే మేళతాళాలతో ద్వారకామాయి వద్దకి తీసుకొని చేరుకుంటారు. సాయి, మీ ఆశీర్వాదంతో నేను మొదటి అధ్యయనాన్ని పూర్తి చేయగలిగాను. ఇదిగోండి, నేను రాసిన దాన్ని మీకు సమర్పించడానికి ఇలా వచ్చాను. మీరు దీన్ని స్వీకరించి మీరు నాకు అనుమతించినట్టయితే ఇది ఈ సమస్తంలో ఉన్న వారందరికీ చేరేలాగా నేను చేస్తాను అని అలా సాయి ముందు తను రాసిన యొక్క చరిత్రని ఉంచుతారు. సాయి దాన్ని అలా నమస్కరించుకొని ఆ తర్వాత మరలా యథావిధిగా అతనికి ఇచ్చి, రాముడు తప్పక మేలు చేస్తాడు, నీ యొక్క పని ముందుకి కొనసాగుతుంది అని దీవిస్తారు. అలా సాయి సచ్చరిత్ర అనే పారాయణం మొదలైంది. మరోవైపు ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ అధికారులు వారి యొక్క మనుషులతో మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత చక్కగా ముందుకు వెళ్ళవచ్చు. మనం ఎక్కువ పరిపాలన కొనసాగించాలి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటూ అలా వారి దగ్గర ఉన్న మనుషులందరినీ అలా నుంచోబెట్టి ఇప్పటి నుంచి నేను చెప్పినవే పాటించాల్సి ఉంటుంది అని వారికి మాత్రమే వినిపించే విధంగా ఎలా ఉండాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా దాడి చేయాలి, ఎవరైనా తప్పించుకుంటుంటే వారిని ఎలా పట్టుకునే ప్రయత్నం చేయాలి అనే అన్నిటినీ వారికి శ్రద్ధగా వివరించి మనం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ జాగ్రత్తల ద్వారానే మనం ముందుకు వెళ్ళగలుగుతాము అని మనం వీలైనంత త్వరగా షిరిడీకి చేరుకోవాల్సి ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి ఒక ఇంటి వద్దకు చేరుకొని అలా నమస్కరించి భిక్షని స్వీకరిస్తారు. ఆ తర్వాత మరొక ఇంటి వద్దకు వెళ్ళి అలా సాయి భిక్షని తీసుకుంటారు. కొంత సమయం తర్వాత సాయి నడుచుకొని వెళ్తూ ఉండగా పిల్లలందరూ అలా బొమ్మని తయారు చేయడం కనిపిస్తుంది. సాయి అక్కడికి చేరుకునేసరికి సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు.
వెంటనే పిల్లలంతా సాయి, ఈ సాయి ఈసారి రావణ దహనం కోసం చాలా పెద్ద బొమ్మ తయారు చేస్తున్నాము. ప్రతిసారి తయారు చేసేదానికంటే ఈసారి చాలా పెద్దది తయారు చేయాలని మేమంతా ఇక్కడ కూర్చొని ఆ పనిలో నిమగ్నమయ్యాము అనగా ఇంతలో సాయి, చూడండి, చిన్నదైనా పెద్దదైనా మనం జరిపించే కార్యక్రమంలో ఎటువంటి మార్పు ఉండదు కదా. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ చేయాల్సి ఉంటుంది. చిన్నది చేసేటప్పుడు తగు జాగ్రత్తలు ఎలా అయితే తీసుకుంటామో పెద్దది చేసేటప్పుడు కూడా అంతకంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఎవరికి ఎటువంటి హాని జరగదు అని అంటారు. వెంటనే వారంతా, సాయి మీరు మాకు చెప్పింది అర్థమైంది, కాకపోతే మేము ఈసారి అందరికంటే పెద్దది తయారు చేయాలనుకుంటున్నాము అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి పక్షులు అమ్మే వ్యక్తి చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి ఎలా ఉన్నావు కేతన్ అని అంటారు. వెంటనే అతను, సాయి నేను ఇంతకు ముందు వరకు బాగానే ఉండేవాడిని, కానీ ఇప్పుడు నా పరిస్థితి అసలు ఏమాత్రం బాగోలేదు. ఇంతకుముందు చేతి నిండా డబ్బు ఉండేది, తినడానికి తిండి ఉండేది, దేనికి ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా ఉండేవాడిని. కానీ గత కొద్ది రోజులుగా నా వ్యాపారానికి గండి పడింది. నేను పూర్తిగా అనుకున్న దానికి భిన్నంగా నా జీవితం మారిపోయింది. ఏం చేయాలి ఏమిటి అనేది కూడా అర్థం కావడం లేదు. జీవితంలో బాధ్యతలు ఎక్కువైపోయాయి, సంపాదన ఏమో తక్కువైపోయింది. నేను ఈ విషయం ఎవరితోనూ చెప్పుకోలేక బాధపడుతూ ఇలాగే నా వ్యాపారాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను. ఏం చేయాలి కూడా అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, కేతన్ చూడు, మనం ఏ పని చేసినా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నీ వ్యాపారం అంత మంచిగా లేదంటున్నావు, ఇంతకు ముందులాగా ఈ పక్షుల్ని ఎవరూ కొనుగోలు చేయడం లేదా అని అడుగుతారు. వెంటనే అతను లేదు సాయి అని అంటారు. ఇంతలో సాయి, అయితే సరే నేనే ఈ పక్షులన్నింటినీ కొనుగోలు చేస్తాను అనగా వెంటనే అతను, మీరా, మీరేం ఏం చేసుకుంటారు ఈ పక్షులన్నింటినీ అని ఆశ్చర్యపోతూ అడుగుతారు. పక్కనే ఉన్న బాల సాయి, మీరు ఈ పక్షులన్నింటినీ ద్వారకామాయిలో ఉంచుకోవాలని అభిప్రాయపడుతున్నారా అని అడగ్గా సాయి నవ్వుతూ తన జోలీలో నుంచి కొంత డబ్బు తీసి, ఇదిగో కేతన్, ఈ డబ్బుకి నీవు ఈ పక్షులన్నింటినీ ఇవ్వగలుగుతావా అని అడగ్గా వెంటనే అతను, హా సాయి, నేను పక్షులన్నింటినీ ఇవ్వగలుగుతాను అనగా ఇంతలో సాయి, చూడు నీవు ఈ పక్షులన్నీ తీసుకొని నాతో పాటు రా అని, తర్వాత పిల్లలు మీరు కూడా నాతో పాటు రండి అని అంటారు. వారు అలాగే అని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ఆంగ్లేజీ పోలీసులు అలా వారు గుర్రం మీద ఒక వ్యక్తిని తరుముకుంటూ వస్తూ ఉంటారు. వారి బారి నుండి తప్పించుకోవడం కోసం మరో వ్యక్తి అలా పరిగెడుతూ ఉంటారు. ఇంతలో పోలీస్ అధికారులు అతన్ని గన్తో షూట్ చేసే ప్రయత్నంలో ఉంటారు. అతను ఎలాగైనా తన ప్రాణాలు రక్షించుకోవాలని చెప్పి అలా చాలా వేగంగా పరిగెడుతూ వెళ్తూ ఉంటారు. మరోవైపు సాయి పిల్లల్ని అలాగే పక్షులు అమ్మే వ్యక్తిని తీసుకొని ఒక నిర్దేశమైన అడవిలోని ప్రశాంతమైన ప్రదేశానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఈ పక్షులు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదూ అనగా పిల్లలంతా హా సాయి, మాకు కూడా చాలా బాగా నచ్చాయి అని అంటారు. ఇంతలో పిల్లలు, సాయి, ఈ పక్షుల్ని మీరు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? ఈ పక్షులు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నాయి? అసలు మీరు ఇక్కడికి తీసుకురావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అలా పక్షులు అమ్మే వ్యక్తి దగ్గర నుంచి ఒక్కొక్క పక్షిని పంజరంలో నుంచి బయటకు తీసి ఆ తర్వాత వాటిని సాయి స్వేచ్ఛగా గాలిలోనికి వదులుతూ ఉంటారు. తర్వాత ఒక్కొక్క దాన్ని వదులుతూ ఉన్న క్రమంలో పిల్లలంతా వాటికి స్వేచ్ఛ లభించిందని చాలా సంతోషంగా గంతులు వేస్తూ ఉంటారు. అలా కొంత సమయానికి సాయి పక్షులన్నింటినీ గాలిలోనికి వదులుతారు. అవి పరిగెడుతూ వెళ్ళిపోతాయి. వెంటనే అతను, సాయి, మీరు వదలడం కోసం ఇంత డబ్బు ఖరీదు చేసి మరీ కొనాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే సాయి, చూడు, ఇప్పుడు నీవు వీటిని పంజరంలో బంధించి వీటి ద్వారా డబ్బు సంపాదిస్తున్నావు. కనీసం వాటికి కూడా మనసు ఉంటుంది కదా, అవి కూడా స్వేచ్ఛగా ఈ ప్రకృతిలో జీవించాలనుకుంటాయి కదా. మరి వాటికి స్వేచ్ఛ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే నేను నీ దగ్గర నుంచి ఈ పక్షులని కొనుగోలు చేశాను. అవి కూడా సంతోషంగా మనలాగానే ఈ భూప్రపంచం మీద బతకాలి, ఈ సృష్టిలో జీవించాలని అభిప్రాయపడుతూ ఉంటాయి. నాకు రామచంద్ర ప్రభువు వాటికి విముక్తిని ప్రసాదించమని చెప్పారు. అందుకే వాటికి సంతోషకరమైన జీవనాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ విధంగా నీ దగ్గర నుంచి నేను వాటిని విడిచిపెట్టాను అని. చూడు, మనం జీవితంలో కొన్ని బాధ్యతలు అనేవి తీసుకుంటూ ఉంటాము. డబ్బు సంపాదన కోసం మనం కొంతమందిని ఇలా బంధించి బాధించడం ఎంతవరకు సమంజసం? నీవు డబ్బు సంపాదించి నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నావు, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ మనం సంతోషంగా ఉండడం కోసం ఇతరులని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం? నీ దగ్గర అవి ఎక్కువ కాలంగా బందీగా ఉంటున్నాయి, వాటికి కూడా విముక్తి కావాలి కదా, అవి కూడా సంతోషంగా ఉండాలి కదా. నీవు వాటిని ఇలా పంజరంలో బంధించి ఉంచడం వలన అవి పూర్తిగా స్వేచ్ఛని కోల్పోతున్నాయి. అలాగే తన యొక్క జీవనాన్ని సంతోషంగా జీవించలేకపోతున్నాయి. రోజు నీవు పెట్టే గింజలతోనే అవి కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అవి కూడా స్వేచ్ఛగా తిరుగుతూ తనకు నచ్చిన ఆహారాన్ని అది సేకరించుకుంటూ తన ప్రతిరోజు జీవితాన్ని సంతోషంగా ఈ ప్రకృతిలో అనుభవించాలనే ఒక కోరికని అది తీర్చుకోలేకపోతుంది అని సాయి అలా అభిప్రాయాన్ని తెలియపరుస్తారు. వెంటనే ఆ వ్యక్తి, సాయి క్షమించండి, నేను అసలు ఆలోచించలేకపోయాను. నేను ఈ రోజున నా తప్పు తెలుసుకున్నాను. మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను. అలాగే ఈ వ్యాపారాన్ని పూర్తిగా నిలిపివేసి నేను మరొక వ్యాపారాన్ని ఏదైనా ఎంచుకొని జీవనాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తాను. తద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగదు, నా వలన ఎటువంటి జీవరాశులు కూడా ఇబ్బంది పడవు అని అలా సాయికి క్షమాపణ చెబుతారు. వెంటనే సాయి, మరేం పర్వాలేదు, ఎవరైతే తన తప్పును తాను తెలుసుకొని ఇలా జీవనాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారో వారికి రామచంద్ర ప్రభువు తప్పకుండా సహాయం చేస్తారు అని, నీవు ఇక మీదట మంచిగా ఇంకొకటి ఏదైనా ఎంచుకొని నీకు నచ్చినదే చెయ్యి, కాకపోతే అందరినీ సంతోషపెట్టేలాగా ఉండాలి, కుటుంబానికి నీవు మేలు చేసేలాగా ఉండాలి, నీ కారణంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలి అని సాయి తెలియపరుస్తారు. అతను అలాగే అని అంటారు. ఇంతటితో సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించగా ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.